నా కావ్య కోసం నేను ఏదైనా చేస్తాను, నా కావ్య కంటే నాకు ఏది ఎక్కువ కాదు అంటూ కోట్లు విలువ చేసిన ఇల్లు చెన్నైలో అయితే సొంత ఇంటి కలను నిజం చేసుకుంటూ కావ్యకి బహుమతిగా ఇస్తూ వచ్చేశాడు నిఖిల్. అయితే నిఖిల్ బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగు పెట్టగా తను అనుకున్న లక్ష్యాన్ని మాత్రమే అంచనా వేస్తూ వచ్చేశాడు. అదేవిధంగా ట్రోఫీని కూడా సాధిస్తూ ప్రైజ్ మనీని కూడా ఎంతో జాగ్రత్తగా వినియోగించుకోవాలని అనుకున్నాడు. ఇంకా మొత్తానికి కావ్య, నిఖిల్ ఎంతో కాలంగా కంటున్న కలను కూడా నిజం చేసుకుంటూ వచ్చేశారు. వీళ్ళు మొత్తానికి నెగిటివ్ ప్లేస్ అయిన చెన్నైలో అయితే సొంత ఇంటి కలను నిజం చేసుకున్నారు. అయితే కావ్య, నిఖిల్ ఎప్పటి నుండో కలిసి ఇల్లు కట్టుకోవాలని, అదే ఇంట్లో కాపురం పెట్టాలని డిసైడ్ అయ్యారు. మధ్యలో వచ్చిన ఎడబాట్ల చిక్కుల వల్ల ఆ ప్లాన్ కాస్త ఆగిపోతూ వచ్చింది. కానీ చిన్ని సీరియల్లో నిఖిల్ రీఎంట్రీతో వాళ్ళిద్దరి మధ్య ఉన్న గొడవలు, భేదాభిప్రాయాలు అన్నీ కూడా ఒకటిగా మారిపోయేవి. అలా వీళ్ళిద్దరూ ఒకటిగా గట్టి ప్లాన్ వేస్తూ వచ్చేసారు. ఇంక ఎంతో లగ్జరీ హౌస్ని అలానే కావ్య డ్రీమ్ హౌస్ని అయితే మొత్తానికి నిఖిల్ తన ముందు పెట్టేశారని చెప్పుకోవచ్చు. ఇక నిఖిల్ ఇప్పటికే బిగ్ బాస్ ప్రైజ్ మనీతో పాటు గత కొన్ని ఏళ్ళుగా తను నటిస్తున్న వస్తున్న డబ్బుల్ని కూడా ఎంతో జాగ్రత్తగా పొదుపు చేసుకుంటూ వచ్చాడు. ఇంక కుటుంబ సభ్యుల మీద ఆధారపడకుండా వాళ్ళ దగ్గర నుండి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా తన సొంత డబ్బులతోనే అలానే కావ్యకు సంబంధించిన కొంత అమౌంట్తో అయితే ఆ ఇంటిని కట్టుకుని తెలియజేస్తున్నారు. అయితే మొత్తానికి అయితే కావ్య కంటున్న కలని నిజం చేసుకుంటూ కోట్ల విలువ చేసే కొత్త ఇల్లు అయితే కావ్య కోసం బహుమతిగా ఇస్తూ వచ్చేసాడు నిఖిల్. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు చూసేయండి.